అందరికీ నమస్కారం అండి. మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే పైన దేవతలు తథాస్తు అంటే ఇక అంతే సంగతని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే చాలామందికి ఒక సందేహం ఉంది. నిజంగానే తథాస్తు దేవతలు ఉన్నారా? తథాస్తు దేవతలు ఎప్పుడు తిరుగుతుంటారు? దీనిని గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పురాణాల ప్రకారము తథాస్తు దేవతలు ఉన్నారనే తెలుస్తుంది. తదా అంటే ఆ విధంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం వస్తుంది. మనిషి మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా తథాస్తు దేవతలు తథాస్తు అంటారు. వాళ్ళు ఒక్కసారి అలా అనగానే అవి ఖచ్చితంగా జరుగుతాయి. సూర్యుని భార్య సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం అవతారం ఎత్తి వెళ్తూ ఉంటుంది. గుర్రం రూపంలో ఉన్న అతని భార్యను చూసి సూర్యుడు కూడా గుర్రంలా మారి ఆమె దగ్గరికి వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన సంతానమే తథాస్తు దేవతలు. వీరు చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. కన్నుమూసి తెరిచేలోపే కంటికి కూడా కనిపించరు. వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అనుకుంటూ వెళ్తుంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట ఎక్కువగా ఉంటారు. వీరికి మంచి కోరుకునే వారంటే చాలా ఇష్టము. ఒక చేతిలో ఆయుర్వేద గ్రంథాన్ని, ఇంకొక చేతిలో అభయహస్తాన్ని పట్టుకొని ప్రయాణం చేస్తారు. తథాస్తు దేవతలు సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకు తిరుగుతూ ఉంటారు. అందువలన ఈ సమయంలో ఏం కోరుకుంటే అవి జరుగుతాయని పండితులు చెప్తుంటారు. సాయంకాల సమయంలో ఎట్టి పరిస్థితిలో కూడా అపశకునాలు కానీ చెడు మాటలు కానీ మాట్లాడకూడదు. మన దగ్గర ఉన్న వస్తువులు ఏదైనా సరే ఎవరైనా వచ్చి అడిగితే మన దగ్గర ఉంటే లేవని అబద్ధం చెప్పకూడదు. అంటే ఎవరైనా వచ్చి డబ్బులు ఇమ్మని అడిగితే మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పకూడదు. ఆ సమయంలో తథాస్తు దేవతలు తథాస్తు అని గనక అన్నట్లయితే ఇంట్లో డబ్బులు లేకుండా పోతాయి. అలాగే ఆరోగ్యం బాగానే ఉన్నా ఎవరైనా అడిగినప్పుడు ఆరోగ్యం బాగాలేదని చెప్తే నిజంగానే అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే తథాస్తు దేవతలు తిరిగే సాయంకాల సమయంలో అన్నీ మంచి మాటలే మాట్లాడాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.